మిథున అయితే తనకు నచ్చిందని చెప్పని ఇంక రిషి అయితే మామయ్య నాకు మిథున చాలా నచ్చింది, అమెరికాలో చదువుకొని వచ్చినా కానీ ఇక్కడ తెలుగు సాంప్రదాయం బాగుంది నాకు, తనలో నేను ఏ క్వాలిటీస్ అయితే ఉండాలి అనుకున్నానో తను అదే విధంగా ఉంది అని చెప్పని. రే చూడరా దేవా నా కాబోయే భార్య ఎలా ఉంది అని చెప్పురా అని చెప్పని ఇంకా పదే పదే దేవాని అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకా దేవా అయితే తను ఏం మాట్లాడలేక మిథున అలాగే చూస్తూ ఉండిపోతాడు. మిథున కూడా తన్నే అలాగే చూస్తూ ఉంటుంది. సరే ఇంకా మా ఇద్దరి జంట ఎలా ఉందిరా దేవా అని చెప్పని రిషి అడిగితే బాగుంది బాగుంది అని చెప్పనేసి ఇంకా అక్కడి నుంచి అయితే నాకు చిన్న అర్జెంట్ పని ఉందని చెప్పని వెళ్ళిపోతాడు. ఇంకా లలిత అయితే ఇంకా తన ఆడపడుచు కొడుకు వచ్చాడు ఇంటికి అని చెప్పనని తను కూడా ఇంకా భోజనాలన్నీ రెడీ చేసి సరే అందరం భోజనం చేద్దాం రండి అని చెప్పి అనేటప్పటికీ ఇంకా అందరూ అయితే భోజనం దగ్గరికి వెళ్తారు. ఇంకా రిషి అలాగే మిథున ఇద్దరు దగ్గర దగ్గరే భోజనం తింటూ ఉంటే రిషి అయితే మిథున మెడలో ఉన్న తాళబొట్టునైతే చూసేస్తాడు. ఏంది మిథునకి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిందా అని చెప్పనని ఇంకా వెంటనే అయితే హర్షవర్ధన్ అయితే అడుగుతాడు. అప్పుడు ఏంటి మామయ్య మిథునకి పెళ్లి జరిగిపోయిందా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అందరూ కంగారు పడతారు. ఇంకా త్రిపురకైతే మాత్రం సంతోషం, ఎందుకంటే మిథునకు పెళ్లి జరిగిపోయింది అని చెప్పనంటే వీడు వదిలేసి వెళ్ళిపోతాడు, అప్పుడు నా తమ్ముడినిచ్చి మిథునకు పెళ్లి చేయొచ్చు అని చెప్పనని. ఇంక మిథున అలా అడిగేటప్పటికి ఇంకా హర్షవర్ధన్ ఏం చెప్పలేక అలాగే ఉంటే ముందు తిను రిషి తర్వాత నేను చెప్తానంటే ఇంకా మిథున అయితే నీతో నేను మాట్లాడతాను నువ్వు ముందు అన్నం తినేసి అని చెప్పనని ఇంకా అక్కడి నుంచి అయితే రిషిని తీసుకెళ్ళి మొత్తం జరిగిన మొత్తం కథ అయితే చెప్తుంది. దేవాని నా భర్త నా మెడలో తాళి కట్టాడు, కానీ నాకు తనంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు తన మనసులో ఉన్న ప్రేమ నేను బయట పెట్టాలి అంటే నువ్వు నాకు కొంచెం సహాయం చేయాలి అని చెప్పని రిషిని అడుగుతుంది. రిషి ఏమో మంచి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పని ఇండియాకి వచ్చానని చెప్పని అనుకుంటే ఇంకా మిథునకి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది, దేవానే తన మిథున భర్త అని చెప్పని తెలిసేటప్పటికి కనీసం వాడు కూడా నాతో అనలేదు కదా అని చెప్పంటే ఇదంతా జరిగిందంతా చెప్పిన తర్వాత సరే మిథున నీ కాపురం నిలబెడుతుంది, అలాగే దేవా కూడా మంచివాడేను, చిన్నప్పటి నుంచి వాడు అలాగా లేడు అని చెప్పని నీ కాపురం నిలబెట్టడానికి నేనే సహాయం చేస్తానని రిషి కూడా అంటాడు. సరే మన ఇద్దరు పెళ్లి దాకా ఈ కథను తీసుకెళ్ళాలి అని చెప్పని ఇంకా రిషి మిథున ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా హర్షవర్ధన్ దగ్గరికి అయితే వచ్చి మామయ్య తనకు పెళ్లి జరిగిన దాని గురించి చెప్పింది, నాకేం అభ్యంతరం లేదులే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పని అంటాడు. కానీ త్రిపుర ఏమనుకుంటుంది, వదిలేసి వెళ్ళిపోతాడు కదా అనుకుంటే వీడేంటి పెళ్లి చేసుకొని ఉంటానని చెప్పి అంటున్నాడు అని చెప్పని అంటుంది. కానీ మిథునని దేవాని కలపడానికి రిషి అయితే మాత్రం సాయం చేస్తానని మిథునకైతే మాటిస్తాడు. ఇంకా ఆ మాట ప్రకారమే అప్పుడు ఇంకా తను చేసే ప్రతి పనిలో దేవాని దగ్గర పెట్టుకోవాలని చెప్పని ఆ రిషి అయితే అనుకుంటాడు. రేపు మా ఇద్దరి ఎంగేజ్మెంట్కి షాపింగ్ చేయాలి దేవా, నువ్వు వస్తావా అంటే నేనా అని చెప్పంటే లేదురా నాకు ఇక్కడ ఎవరు తెలియదు కదా, నువ్వే కదా నా ఫ్రెండ్వి, రారని చెప్పని తీసుకెళ్తాడు. ఇంకా మిథున అలాగే రిషి ఇద్దరు అయితే ఇంకా అక్కడికి షాపింగ్ మాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఈ చీర బాగుంటుందా మిథునకి, ఈ చీర బాగుంటుందా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దేవా అయితే ఈ ఒక చీర అయితే సెలెక్ట్ చేస్తాడు.